హలో ఎవ్రీవన్, ఈ మధ్య గోంగూర పచ్చడి అయితే చాలా బాగా నచ్చుతుందండి. అదేంటో నాకు మా పిల్లలకి నచ్చుతుంది, కానీ మా వారికి అయితే అస్సలు నచ్చట్లేదు. ఎందుకంటే వాళ్ళ అమ్మ చేసినట్లు నాకు చేయరాదంటుండు. నేను ఎప్పుడు చేసినా ఇదే డైలాగ్ కొడతాడు. వాళ్ళ అమ్మ అంటే రోట్లో వేసి నూరుతుంది, మనకి మిక్సీలో పట్టనికే బద్ధకం, ఇంకా రోట్లో వేసి నూరుతామా చెప్పండి. ఓకేలే, ఇది ఎప్పుడు ఉండేదే కానీ. అన్నట్లు మర్చిపోయా, నిన్న చంద్రగ్రహణం కదా, ఎవరైనా చూసారా? అసలు చూడొచ్చా చూడరాదా? నాకైతే తెలియదు. నిన్న నేను 8:56 నుండి చూసా. నేను చూసినప్పుడల్లా మబ్బులు పట్టేసి ఉన్నాయి. నాకే కనిపించక అటు ఇటు తిరుగుతుంటే మా పిల్లలేమో ప్లీజ్ మమ్మీ మేము కూడా చూస్తామని అనుడు. అసలే కొందరు చూడొద్దు అంటుళ్ళు, సైంటిఫిక్గానైతే చక్కగా చూడొచ్చని టీవీలో చెప్తుళ్ళు. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అర్థం కాకనైతే పిల్లల్నైతే పడుకోమని చెప్పాను, అస్సలు చూడనివ్వలేదు. మా చిన్నప్పుడైతే పాము చంద్రుడిని మింగుతుందని చూడవద్దు అనేవారు. కొందరైతే భయపడి బయటికే రాకపోయేవారు. చదువుకున్న వాళ్ళైతే ఈ మూఢనమ్మకాలను నమ్మరు.